Andhrapradesh ఎన్నికల్లో తెలుగుదేశం కూటమి సునామీ సృష్టిస్తోంది. ఎవరూ ఊహించిన విధంగా ఫలితాలు రావడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు కంగుతింటున్నారు. ఉదయం నుంచి కౌంటింగ్ మొదలైన కాడి నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు దూసుకుపోతున్నారు ఎన్నికల్లో. అదేవిధంగా మన ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా విషయాన్ని చూస్తే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో 14 నియోజకవర్గాల్లోని మొత్తం టోటల్ స్వీప్గా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు, జనసేన పార్టీ అభ్యర్థులు విజయం సాధిస్తున్నారు. మన ఏలూరు విషయానికి వస్తే ఏలూరులోని తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా రంగంలో దిగిన బడేటి రాధాకృష్ణ ఎవ్వరికీ జిల్లాలో గతంలో ఎవ్వరికీ రాని మెజార్టీ సుమారు 70,000 మెజార్టీతోటి విజయం సాధించబోతున్నారు. పోస్టల్ బ్యాలెట్ కూడా కౌంటింగ్ ఇంకా పూర్తి కాలేదు. ఇది పూర్తి అయితే ఇంకా పెరిగే అవకాశం అయితే ఉంది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఇంత వ్యతిరేకత గతంలో ఎప్పుడు చూడలేదన్న విధంగా ఉందని చెప్పుకోవాలి. అదే ప్రతిపక్ష హోదా కూడా వచ్చే పరిస్థితి లేదని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. జనసేన పార్టీ 21 స్థానాల్లో పోటీ చేస్తే 20 స్థానాల్లో విజయం సాధించే అవకాశం ఉంది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 170 స్థానాల్లో పోటీ చేస్తుంటే కనీసం 20 స్థానాలు కూడా వచ్చే పరిస్థితి లేదు. ఇప్పుడు 14, 15, 18 అలా పరిమితమయ్యే పరిస్థితి ఉందని చెప్పేసి ఇప్పటివరకు ఉన్న అయితే సమాచారం. అయితే జగన్మోహన్ రెడ్డి తీసుకున్న ఏకపక్ష నిర్ణయాలే దీన్ని ప్రధానంగా చెప్పుకోవాల్సి వస్తూ మనం ఇప్పుడు ఏలూరు కౌంటింగ్ కేంద్రం వద్ద ఉన్నాం. ఇప్పటికి మొత్తం లంచ్ బ్రేక్ ఇచ్చారు. లంచ్ బ్రేక్ తర్వాత ఒక్కొక్కరు వస్తారు. ఇప్పటికి జరిగిన కౌంటింగ్ బ్రేక్ చూస్తే 10వ రౌండ్ వరకు వచ్చినాయి కొన్ని కేంద్రాలు. కొన్ని కేంద్రాలు అయితే 11వ రౌండ్ ఆ రకంగా ఉంది. మొత్తం 16 రౌండ్లకి ఇంకొక 4 రౌండ్లు అయితే మిగిలి ఉన్నాయి. అయితే ఈ నియోజకవర్గంలో కూడా ఇదే పరిస్థితి. అటు పోలవరం కానీ, చింతలపూడి కానీ, అదేవిధంగా ఉంగుటూరు కానీ, కైకలూరు, అదేవిధంగా నూజివీడు, మొత్తం అన్ని ప్రాంతాల్లో మొత్తం టోటల్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు విజయంలో దూసుకుపోతున్నారు. అయితే మరికొద్ది సేపట్లో పూర్తి స్థాయిలో ఫలితాలు వచ్చే అవకాశం అయితే ఉంది. ఇప్పటి వరకు పరిస్థితి అందిన దాని ప్రకారం అయితే 14 ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా 2 పార్లమెంటు స్థానాలకి, అదేవిధంగా 14 నియోజకవర్గాలకి పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు విజయం సాధించే అవకాశం ఉందని. కెమెరా పర్సన్ రాజుతో మురళీధర్, ఫ్యాక్ట్ టీవీ, ఏలూరు.